మీరు onpassive ఏంటి అనే దానికి మీరు ఈ ఒక్క వెబ్ కాన్ఫరెన్స్ చూపించి చెప్పొచ్చండి. ఈ ప్రపంచంలో ఎవరికైనా చెప్పొచ్చు, మా ఒక్క ఓ కనెక్ట్ వల్ల మేము బాగుపడతాం, ఈ ఒక్క ఓ కనెక్ట్ వల్ల ఈరోజు మా మా లైఫ్ మారుతుందని చెప్పుకోవచ్చండి. ఇక్కడ అంతా రియల్ ఎవిడెన్స్, రియల్ ప్రోడక్ట్, మన కళ్ళ ముందు మనం వాడుకుంటున్నటువంటి ప్రోడక్ట్ మన దగ్గర పెట్టుకొని ఇంకా onpassive మీద ఇంకా అనుమానాలు పెట్టుకున్న వ్యక్తులు ఉన్నారు. మరి చూడండి, వాళ్ళకి తెలవదు అసలు ఓ కనెక్ట్ మీద నమ్మకం ఏంటి అనే దానికి. ఈ ప్రోడక్ట్ మన కళ్ళ ముందు మనం చూస్తున్నాం, వాడుతున్నాం. ఇంత పెద్ద టెక్నాలజీ ప్రపంచంలోనే వెబ్ కాన్ఫరెన్స్ లో నెంబర్ వన్ స్థాయికి వెళ్తుందని మన ఇప్పుడు సెకండ్ స్థాయిలో ఉందని మన సిఇఓ గారు చెప్పారు. నెంబర్ వన్ ప్లేస్ రేపు పబ్లిక్ లాంచ్ అవ్వగానే వెళ్ళే ఒక అద్భుతమైన వెబ్ కాన్ఫరెన్స్ టూల్ అంటే ఇది. మీరు మీకు తెలవకపో తెలవని వాళ్ళకి అర్థం కాదేమో కానీ తెలిసిన వాళ్ళకి మాత్రం ఒక మిరాకిల్ అండి ఇది. అలాంటి ప్రోడక్ట్ మన కంపెనీ తీసుకొచ్చి దీనికి ఈ ప్రోడక్ట్ కి మనందరిని పార్ట్నర్ చేస్తే మన కంపెనీలో ఉన్న మన ప్రోడక్ట్ గురించి కూడా మీరు చెప్పుకోలేని పరిస్థితిలో ఫౌండర్లు అని ఎందుకు చెప్పుకుంటారు? అలాంటి వాళ్ళు ఫౌండర్స్ ఎందుకు అంటారు? మరి ఫౌండర్ అంటే ఎవరు? మరి దీన్ని అర్థం చేసుకోండి my dear founders. దీని గురించి చెప్పుకోండి మీరు మీ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, మీ బంధువులకి, మీ రిలేషన్స్ కి. మాకు మేము సక్సెస్ అయ్యాం onpassive లో, మాకు డబ్బులు వస్తాయనే దానికి గ్యారెంటీ అనేది ఈ ప్రోడక్ట్ చూపించండి మీరు చాలు. ఇంతకు మించి ఎవిడెన్స్ ఇంకా దీంట్లో ఇంకా ఎన్నో ఉన్నాయి, కానీ ఇవన్నీ అవసరం లేదు, మీరు ఇది ఒక్కటి చూపించుకుంటే చాలు. అలాంటి అద్భుతమైన మెగా ప్రోడక్ట్ మన ఓ కనెక్ట్. మరి అదేవిధంగా ప్రతి ఫౌండర్ కూడా మనం చెప్పుకున్నట్టుగా onpassive అనేది మన గత మీటింగ్ లో కూడా చెప్పుకున్నాం, ఏప్రిల్ మంత్ మందే అని. ఏప్రిల్ మనకి onpassive ఆ పబ్లిక్ లాంచ్ మంత్ అని గత మీటింగ్ లో కూడా మనం చెప్పుకున్నాం. కానీ ఈ మంత్ లో ప్రతి ఫౌండర్ కూడా సంబరాలు చేసుకునే రోజులు వచ్చేసాయి. ఎందుకంటే సంబరాలు ఎందుకు చేసుకున్నామంటే ఇది ఈ రోజుతో వచ్చింది కాదు కదా, గత ఫోర్ ఇయర్స్ నుంచి నాలుగు సంవత్సరాల జర్నీ మనం చేస్తుంది ఓన్లీ onpassive కెరీర్ కోసం, onpassive కంపెనీ కోసమే. ఎందుకంటే ఎన్నో ఆ కోరికలతోటి ఆ ఎన్నో ఆ జీవితం అంతా కూడా మన లైఫ్ అంతా కూడా దీని మీద బేస్ అయ్యి ఫుల్ టైం చేస్తున్న వాళ్ళైతే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తున్నాను. కానీ పార్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా onpassive అయితే మెయిన్ ఇన్కమ్ సోర్స్ గా పెట్టుకొని ఈరోజు జర్నీ చేస్తున్నారు. ఒకరు ఎన్నో డ్రీమ్స్ పెట్టుకుని onpassive మీద ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఫౌండర్స్ గా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మన డ్రీమ్స్ ని నెరవేర్చడానికి onpassive మన ముందు మన దగ్గరలోకి వచ్చేసింది.
Any time onpassive అనేది onpassive మన ఈ ఏప్రిల్ మంత్ లో పబ్లిక్ లోకి రాబోతుంది వెరిఫై తోటి, o veryfy verification తోటి మనకి O S new O S new website మన కంపెనీ ఇవ్వబోతుంది. ఇప్పుడు దాకా మన వెబ్సైట్ లో మన డౌన్ లో ఎవరైనా ఫౌండర్స్ ఉంటే వాళ్ళు ప్యాకేజ్ కట్టుకుంటే మాత్రమే వచ్చిన డాలర్స్ మనం చూసాం. మన డౌన్ లో ఇమీడియట్ జూనియర్స్ తీసుకున్న ప్యాకేజ్ మీద వచ్చిన కమిషన్ ని డైరెక్ట్ అఫిలియేట్ కమిషన్ మాత్రమే మనం చూసాం. ఇది ఒక్క కమిషన్ తోటే మీ వ్యాలెట్ మీకుంది. కానీ మనకి ఇక్కడ వెరిఫై ఎప్పుడైతే వస్తుందో ఆ వెరిఫై చేసుకోగానే మనకి రావాల్సినటువంటి ఎన్నో రకాల బోనసెస్, కమిషన్స్ అండ్ బోనస్ ఇవన్నీ కూడా welcome bonus కావచ్చు, యాక్టివ్ బోనస్ కావచ్చు, ఆ ఎంగేజ్మెంట్ బోనస్ కావచ్చు, ఇలా ఎన్నో సిఇఓ గారు మనకి గతంలో చెప్పినటువంటి అన్ని ఇన్కమ్స్ కూడా మన వ్యాలెట్ మనం చూసుకునే రోజు దగ్గరకు వచ్చింది my dear founders. అలాంటి మంచి రోజు అయితే అతి దగ్గరలో ఉంది, ఎక్కడో లేదు. మరి ఈ వారం రేపు సోమవారం నుంచి ఎనీ టైం రావచ్చు. మాక్సిమం మనకి ఉగాది ఒక పెద్ద కానుకగా onpassive యొక్క లాంచింగ్ కానుకగా మనకి వెరిఫికేషన్ తోటి మనకి వచ్చే అవకాశం అయితే నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. ఉగాదికి అండ్ రంజాన్ పండుగకి, ఈ రెండు పండుగలు కూడా మనందరు కూడా ఆ పెద్ద పండుగలు. మన తెలుగు వాళ్ళకు ఉగాది స్టార్టింగ్ పండుగ. కానీ ఏదేమైనా ఈ రెండు పండుగలు లాంచింగ్ టయానికి రావడం ఇది కూడా ఒక శుభ సూచికే. అంటే పండగని onpassive రావట్లేదండి, పండగ కోసం onpassive ఇవ్వలేదు. onpassive లాంచింగ్ అన్ని కంప్లీట్ చేసుకుని లాంచింగ్ అయ్యే టయానికి ఈ పండగలు కూడా అదే రోజు ఉండటం మన యొక్క onpassive ఫౌండర్ల యొక్క కెరీర్ కి, రియల్ సక్సెస్ కి ఈ యొక్క శుభ సూచకం. ఇట్లా ఉగాది అండ్ రంజాన్ పండుగ రావటం అనేది మనందరం కూడా సక్సెస్ కి ఒక శుభ సూచకంగా కనిపిస్తుంది. ఆ అదేవిధంగా ప్రతి ఫౌండర్ కూడా మన వెరిఫై అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఈ రోజు మీటింగ్ పెట్టడానికి కూడా ఈ వెరిఫికేషన్ గురించి చెప్దామని కూడా నేను పెట్టడం జరిగింది. ఈ o veryfy అనేది మన సొంత వెరిఫికేషన్, అంటే ఆ ఆన్లైన్ వెరిఫై, ఈకేవైసీ. వాస్తవంగా చెప్పాలంటే ఇది ఈకేవైసీ. ఈ కేవైసీ సిస్టమ్ ని మన కంపెనీ ఓన్ గా మన ఓన్ యాప్, వెరిఫై యాప్ ని తయారు చేసి, అప్లికేషన్ తయారు చేసి మన వెరిఫికేషన్ తో మన ఓన్ అప్లికేషన్ లోనే మన డేటాను తీసుకుంటున్నారండి. మన కేవైసీ కావాల్సిన కేవైసీ డీటెయిల్స్ అన్ని కూడా మన ఓన్ ప్రోడక్ట్ లోనే మనం ఇస్తున్నాం. దీన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఎన్నో అప్డేట్లు కూడా చేసి ఈ మధ్య కాలం రీసెంట్ గా కూడా ఇంకా దాంట్లో ఇంకా అడ్వాన్స్ ఫీచర్స్ కూడా యాడ్ చేసి వెరిఫైని సిద్ధంగా లాంచింగ్ సిద్ధంగా పెట్టున్నారు. అది ఎనీ టైం రేపటి నుంచి లాంచ్ అయ్యే పరిస్థితి, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు. మాక్సిమం అయితే నాకు తెలిసి ఈ ఉగాదికి రంజాన్ పండుగకి వెరిఫికేషన్ మనం చేసుకుంటూ ఉంటాం ప్రతి ఒక్కరం. అది రేపటి నుంచే మీకు గుడ్ న్యూస్ వచ్చే అవకాశం అయితే ఉంది. అది ఎనీ టైం అనేది మన సిఇఓ గారు రేపు బ్యాక్ ఆఫీస్ లో ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇచ్చిన వెంటనే మనకి వెరిఫికేషన్ వస్తుంది.
దీనికి మీరు అందరు సిద్ధంగా ఉండండి. ఈ వెరిఫై కావాల్సిందల్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనది మన ఇండియాలో అయితే ఆధార్ కార్డు అందరికీ ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డు అనేది బేస్ చేసుకోండి. అది లేకపోయినా కూడా address proof, I D, address I D ఉండే కార్డు, పాస్పోర్ట్ అయినా పనికి వస్తుంది, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ అయినా పనికి వస్తుంది. అంటే మీ అడ్రస్ ఉండాలి, ఫోటో ఉండాలి దాని మీద. ఐడి ప్రూఫ్ అనేది అడ్రస్ ఫోటో రెండు ఉంటే అది గవర్నమెంట్ కార్డ్స్ ఏదైనా కూడా మనకి ఉపయోగపడతాయి. వాటిని మీరు సిద్ధం చేసుకోండి రెడీగా. మీకు ఇంకొకటి, మీ ఓఈఎస్ లో మీ ఆధార్ కార్డులో ఏదైతే పేరుందో ఆ పేరునే మీరు పెట్టుకోండి. మీరు ఇంటి పేరు పూర్తిగా ఉంటే ఇంటి పేరు పూర్తిగానే రాసుకోండి. మన ఐడిలో కూడా ఫస్ట్ నేమ్ కాడ పూర్తి ఇంటి పేరు, తర్వాత రెండో నేమ్ కాడ మీ టోటల్ పేరు రాసుకొని అది సేవ్ చేసుకోండి. ఎడిట్ చేసుకోవచ్చు. మన ఓఈఎస్ లో ఓఈఎస్ లోకి వెళ్ళి మీ ఫోటో కింద ఎడిట్ ఆప్షన్ ఉంది, అది టచ్ చేసుకొని పేరు కరెక్ట్ కరెక్షన్ చేసుకొని సేవ్ కొట్టుకోండి. అది ఒక దిక్క. మళ్ళీ రెండో దిక్క అదే ప్రొఫైల్లో కొంచెం డౌన్ లోకి వస్తే పెన్ను గుర్తుంటుంది ఒక బార్ లో, ఆ పెన్ను గుర్తు టచ్ చేస్తే మళ్ళీ అక్కడ పేరు సేమ్ మీ ఆధార్ కార్డులో ఉన్నట్టు రాసుకొని ఆ మళ్ళీ పెన్ను గుర్తు టచ్ చేయండి, సేవ్ అయిపోతుంది. ఈ రెండు దిక్కులు మార్చుకోవాలండి. మీరు కొందరు ఒక దిక్కే మారుస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే కంట్రీ ఇంకా చాలా మందిది మారలేదండి. మీరు కంట్రీ మార్చుకోమని ఎప్పుడో చెబుతున్నాం మేము, కంట్రీ సేవ్ చేసుకోలేరు చాలా మంది. ఆఫ్ఘనిస్తాన్ ఎక్కువ మంది చూపిస్తుంది. ఎందుకంటే నా ఐడి నా డైరెక్ట్ ఉన్నట్లు నేను చూస్తున్నా కాబట్టి ఈ కంట్రీ కూడా వెరిఫికేషన్ లోకి మీ ప్రొఫైల్లో కంట్రీ దగ్గర ఇండియా పెట్టుకోండి, ఆ ఇండియా పెట్టి సేవ్ చేసుకోండి. ఓకేనా? ఇమ్మీడియట్లీ ఇది ప్రతి ఒక్కరు కూడా రేపు చూసుకొని ప్రతి ఐడిలో ఈ కరప్షన్ చేసి పెట్టుకోండి. మీరు వెరిఫై చేసే ముందు అన్ని ఒకసారి ఫైనల్ చెక్ చేసుకొని వెరిఫై చేసుకోండి. వన్స్ వెరిఫై ఇచ్చేసామంటే ఇంకా అది పర్మనెంట్ అకౌంట్. ఇంకా మీకు ఇప్పుడు దాకా ఎడిట్ లో నేమ్ ఒకటి, మొబైల్ నెంబరు మార్చుకునే అవకాశం ఉంది. నేము, మొబైల్ నెంబరు, ఫోటో ఈ మూడు మారుతున్నాయి. కానీ ఒక్కసారి కానీ వెరిఫై చేసుకుంటే ఇంకా నేమ్ మారదు, మొబైల్ నెంబర్ మారదు, మీ ఫోటో కూడా మారదు. ప్లస్ దాంతో పాటు మీకు ఇప్పుడు mail, O mail and Gmail ఉంది, అది ఎట్లా మారదు, అది ఇప్పుడు మారదు, ఇంకెప్పటికీ మారదు. అందుకని మీ కేవైసీ ఒక్కసారి చేసుకుంటే అది పర్మనెంట్ అడ్రస్, పర్మనెంట్ మీకు ఆ ఆ పేరుతోటి అకౌంట్ లాక్ అయిపోద్ది. అందుకని మీరు ప్రతి ఒక్కరు కూడా ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ఎవరికి అకౌంట్ ఎవరిది అనే దానికి ఫైనల్ చేసుకుని వెరిఫై చేసుకోండి. వెరిఫికేషన్ చాలా ఈజీగా ఉంటది, చాలా సింపుల్ గా. మన ఫోటో, మన ఫేస్ ఫోటో అడుగుద్ది, లైవ్ ఫోటో అండి. మీరు ఏదో ఫోటోలు తీస్తేనో లేదంటే ఎప్పుడో ఫోటోలు మొబైల్లో ఉన్న ఫోటోలు పెడితే తీసుకోదు, లైవ్ కావాల్సిందే. వెరిఫై ఎవరైనా చేయాలంటే ఆ కస్టమరు అంటే ఆ ఫౌండర్ మీ దగ్గరకైనా రావాలా, లేదంటే మీరైనా వాళ్ళ దగ్గరకు వెళ్ళి చేయించాలా. చేతకాని వాళ్ళు చేతైన వాళ్ళు చేసుకోవచ్చు, చేతకాని వాళ్ళకైతే వాళ్ళని మీ దగ్గర పిలిపించుకొని చేయించండి.
అంతేగాని ఫోటోలు పంపిస్తాను నేను, నా ఫోటో పంపిస్తా యాడ్ చేయండి కాదు. ఇది లైవ్ ఫోటో తీసుకుంటుంది, ప్లస్ ప్లస్ ఆధార్ కార్డు తీసుకుంటుంది. ఈ రెండు అనేది మనం కంపల్సరీగా తీసుకుంటుంది. మన డీటెయిల్స్ అడుగుతుంది, ఫిలప్ చేసుకున్నామంటే వెరిఫై సింపుల్ గా అయిపోద్ది. వెరిఫికేషన్ అని చెప్పి గ్రీన్ టిక్ పడిపోద్ది మన ఐడిలో. మన ఫౌండర్ అనేది యొక్క వెరిఫికేషన్ రెడీ, వెరిఫై అయిపోయిందని వెరిఫైడ్ అని గ్రీన్ టిక్ పడుతుంది. అంటే మీరు వెరిఫై అయినారు. వన్స్ వెరిఫై అయితే కంపెనీలో పర్మనెంట్, మనం ఇంకా రియల్ ఫౌండర్, పర్మనెంట్ ఫౌండర్ అంతే. ఇది సిస్టము. ఈ వెరిఫై అనేది ఎనీ టైం రేపటి నుంచి వచ్చే అవకాశం అయితే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ లో ఉంది. మరి ఎనీ టైం వచ్చే ఛాన్స్ ఉంది. మరి అది రేపు సోమవారం నుంచి శుక్రవారం దాకా అది ఏ రోజైనా ఎప్పుడైనా రావచ్చు. ఓకే, ఈ వెరిఫై వెరిఫైకి మీరంతా కూడా సిద్ధపడండి. ఇంకా మనకి onpassive లో వెరిఫై చేసుకున్న వెంటనే మనకు రావాల్సినటువంటి పెండింగ్ విత్డ్రాల్, పెండింగ్ ఆల్రెడీ ఇప్పటికే కొన్ని వేల మంది ఆ వచ్చిన కమిషన్ విత్డ్రా పెట్టుకున్నాం. గత సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు ఈ ఏడు నెలల పాటు ఎంతో మంది, కొన్ని వేల మంది, దాదాపు అరవై డెబ్బై వేల మంది వరకు ఈ కంపెనీలో ఉన్న ఫౌండర్స్, కమిషన్స్ తీసుకున్న ఫౌండర్స్ విత్డ్రా పెట్టుకున్నారు. ఇంకా కొంతమంది అయితే పెట్టుకోలేదు. పెట్టుకోకున్నా కూడా వాళ్ళు పెట్టుకోండి, ఇప్పుడు పెట్టుకున్నా కూడా వస్తాయండి, నో ప్రాబ్లం. ఇప్పుడు పెట్టుకున్నా కూడా రేపు వస్తాయి. ఇది ఎనీ టైం రేపు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దాంట్లోనే మనకి కమిషన్ ఎప్పుడు అకౌంట్ లో పడుద్ది కూడా తెలియజేస్తారు మన సిఇఓ గారు. రేపు ఈ వారం అయితే అన్ని అప్డేట్లే మనకి. ఈ వారం అంతా సెలబ్రేషన్ మంత్ వీక్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ కమిషన్స్ కూడా వెంటనే వెరిఫై అయిన వెంటనే మన అకౌంట్స్ కి క్రెడిట్ కాబోతున్నాయి. ఫౌండర్స్ అందరు కూడా ఎంతో ఓపికగా, ఎంతో ఓర్పుగా కంపెనీ సాఫ్ట్ లాంచ్ అయిన తర్వాత, లాంచ్ కాకముందు ఆగాం, రెండు వేల ఇరవై మూడు ఆగస్టు దాకా ఆగాం. సెప్టెంబర్ లో సాఫ్ట్ లాంచ్ చేశారు. సెప్టెంబర్ లో సాఫ్ట్ లాంచ్ చేయడం జరిగింది. సాఫ్ట్ లాంచ్ అయిన తర్వాత ఈ రోజుకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, దాదాపు ఏడు నెలలు కంప్లీట్ అయ్యి ఎనిమిది నెలలు అవుతుంది. కానీ ఈ ఎనిమిది నెలల కాలంలో ఫౌండర్స్ మొత్తాన్ని commission, company activation, product launch చేసిన తర్వాత ప్రోడక్ట్ మీద వచ్చిన కమిషన్ ఇవ్వకపోతే ఏ కంపెనీలన్నా ఉంటారా? అసలు ఏ కంపెనీ అయినా నిలుస్తుందా? ఈ ప్రపంచంలో చూ ఎక్కడైనా చూసారా మీరు? ఏ కంపెనీ అయినా ఉండంగా కంపెనీ లాంచ్ అయ్యి ప్రోడక్ట్ కొనుక్కున్నాక కమిషన్ రాకపోతే? ఇది ఎక్కడా జరగనటువంటి ఒక వింత. ఆ వింత onpassive లో మనం చూసాము. ఇలాంటి వింతని కూడా ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు లక్షల మందిని ఒక తాటి మీద నడిపించి ఏడు నెలలు కూడా కమిషన్ ఇవ్వకపోయినా నిలబెట్టగల సత్తా ఈ ప్రపంచంలో ఎవరికన్నా ఉందంటే అది పైన దేవుడికి ఉంటదేమో గాని మన onpassive లో మన సీఈఓకుంది. అపర భగీరథుడు.
OnPassive C E O hats off, great C E O Ash Mufareh sir. ఎందుకంటే ఆయన యొక్క మేధస్సు, ఆయన యొక్క తెలివి మాకైతే మైండ్ ఒకసారి ఆ చెలించిందండి. అసలు ఇది ఇంత మేధావి, ఇలాంటి మేధావి ఇన్ని సంవత్సరాల మార్కెటింగ్ లో మేము ఎవరిని చూడలేదండి. అసలు ఒక దేవుడి వల్లే సాధ్యం అవుతుంది ఇలాంటి. తర్వాత ఒక సిఇఓ యాష్ ముఫారే సాధ్యమైంది. ఎక్కడ ఒక రిమార్క్ కంప్లైంట్ లేకుండా, ఎక్కడ గలబాలు లేకుండా, ఎక్కడ కంపెనీ మీద ఆ రిమార్క్ తెచ్చుకోకుండా ఏడు నెలల పాటు ప్రపంచంలో ఉన్న ఫౌండర్స్ అందరినీ ఏకదాటిగా నిలబెట్టారంటే ఈ ఫౌండర్లు ఎలాంటి వాళ్ళు అంటే కరుడు కట్టిన తీవ్రవాదుల్లాగా మన onpassive ఫౌండర్స్ కరుడు కట్టినటువంటి onpassive కోసం ఫౌండర్స్ కి ఆ విధంగా తయారు చేశాడు మన యాష్. ఒక సైన్యం లాగా, ఒక సైన్యం లాగా ఆన్ పేసుని మన సిఇఓ గారు అంటూ లీడర్స్, సిఇఓ ఉన్నటువంటి మన లీడర్స్ అందరు కలిపి ఫౌండర్స్ ని ఆ విధంగా తయారు చేశారండి. ఇది చాలా గొప్ప విషయం. ఇన్ని రోజులు ఆగటానికి కూడా ఒక రీజన్, కారణం ఉంది, లేకపోలేదు. ఆ కారణం మీకు చెబితే మీరు దీన్ని తట్టుకోగలరంటే తట్టుకోలేరు. అది సీనియర్స్ చెప్తున్నారు అంటే సీనియర్స్ చెప్తారు. సీనియర్స్ అదిగో వారం వస్తుంది, పది రోజులు వస్తుంది అని చెప్పుకున్నాం గతంలో. కానీ ఇక ఆ రోజులు లేవు, అయిపోయింది. మనకున్న అతి పెద్ద గండం నుంచి మనం బయటపడ్డాం. onpassive అనేది ఒక మైలురాయిని, ఒక ఆ పెద్ద విస్ఫోటనాన్ని ఆ ఛేదించి ఈరోజు మనం సక్సెస్ అయ్యామని. దాని దాంట్లోకి వస్తే, ఆ విషయానికి వస్తే మన త్రీ సిక్స్టీ, అంతకుముందు త్రీ సిక్స్టీలో మన సిఇఓ గారు చెప్పిన విషయాలు మహా అద్భుతాలు, వాస్తవాలు చెప్పాడు. ఇది ఎంతమందికి తెలుసు? ఆయన చెప్పిన దాంట్లో రియల్ గా మీకు ఎంతమందికి అర్థమైంది? onpassive ఏ ప్రాబ్లం ఫేస్ చేసిందో, onpassive ఇన్ని రోజులు రాకపోవడానికి కారణం ఏందో, ఇన్ని రోజులు ఓపిక పట్టినందుకు ఫౌండర్ని ఏ విధంగా ఆయన హర్షించాడో, గర్వంగా చెప్పాడో మీకు తెలుసు, అర్థమవుతుందా? చాలా విషయాలు చెప్పాడు. లాస్ట్ త్రీ సిక్స్టీ, అంతకుముందు త్రీ సిక్స్టీలో సిఇఓ సార్ చాలా విషయాలు చెప్పారు. onpassive ఇన్ని రోజులు మీకు ఇబ్బంది పడటానికి, ప్రాబ్లం రావడానికి కారణం ఏంటో చెప్పాడు. అనేది మీకు తెలవదు ఆయన చెప్పిన దాంట్లో, మీకు అర్థం కాకపోవచ్చు. కానీ ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే onpassive గ్రేట్ అండి. మన సిఇఓ సారు అసలు గ్రేట్. Do or die, చావో రేవా అనే దానికి గతంలో ఎన్నోసార్లు చెప్పాడు ఆయన. నేను సత్తు ఆ నరకం నుంచి వచ్చాను, ఇప్పుడే మళ్ళీ నరకంలోకి వెళ్ళాలా, ఆ నేను చస్తూ బతుకుతున్నాను, do or die, దీన్ని చావో రేవో నేను తెలుసుకుంటాను. ఈరోజు ఎన్నో కొన్ని శక్తులు మన మీద, ఆ మానవ శక్తులు, అతీత శక్తులు మన మీద పడ్డారు, ఆ మనకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారని చెప్పి గతంలో చెప్పారు మీటింగ్ లో, మీరు విన్నారో లేదో కానీ. కానీ అప్పుడు చెప్పినప్పుడు మేము ఏదో అనుకున్నాం, కానీ పేమెంట్ గేట్వే ఇలా జరిగింది, పేమెంట్ గేట్వే వల్ల ఈ విధంగా జరిగిందని చెప్పి తీసుకొచ్చారు. అలా అద్భుతంగా ఎక్కడ ఎవరికి కూడా నొప్పించకుండా ఈరోజు ఆన్ పేస్ ఫేస్ చేసిన ప్రాబ్లంని మీకు అర్థం కాకుండా ఈరోజు ఒక పేమెంట్ గేట్వే ప్రాబ్లమ్స్ మీద తీసుకొచ్చి మనలందరినీ ఇన్ని రోజులు ఆపాడండి. వాస్తవం అండి. ఆన్ పేస్ బ్యాక్ ఎండ్ లో ఎంత నరకం అనుభవించాడో సిఇఓ గారు, మన కంపెనీ ఈ రోజు జయించిన తర్వాత అంటే ఇంకా ఎటువంటి ప్రాబ్లం అయినా ఆన్ పేస్ ఏం చేయలేదు అనే దానికి గతంలో చెప్పేవాడు. దేవుడు ఒక్కడే తప్పితే ఇంకెవ్వరు దీన్ని ఏం చేయలేరు అనే దానికి అది లాంచింగ్ కాకముందే నిరూపించి చూపించాడండి. రెండు ప్రాబ్లమ్స్, ఒకటే కాదు రెండు కాదు, రెండు ప్రాబ్లమ్స్ ని చేజ్ చేసి ఎస్ ఆన్ పేస్ జెన్యున్ కంపెనీ అని యుఎస్ గవర్నమెంట్ చేత అనిపించుకొని ఈరోజు ఆన్ పేస్ పబ్లిక్ లోకి ఒక కడిగిన ముత్యం లాగా ఆన్ పేస్ పబ్లిక్ లోకి రాబోతుందండి. ఇదే అండి ఆన్ పేస్ అండి. దీనికోసం సి సిఇఓ అబద్ధాలు చెబుతున్నాడు, ఆర్కే రెడ్డి అబద్ధాలు చెబుతున్నాడు. చెప్పాలి, చెప్పకపోతే మీరు ఉంటారా? నిజం వాస్తవం చెప్తే తక్కువగలరా మీరు? నిలబడతారా మీరు? అనండి, చెప్పాలి. చెప్పకపోతే ఎలా? దీన్ని అర్థం కాని కొన్ని అరకొర మేధావులు ఉంటారు, అర అరార సగం సగం మేధావులు. వాళ్ళు ఏదో పెద్ద బాబాల్లాగా ఆ మేము జాతకం చెప్పాం, మేము చెప్పిన జాతకాలు కరెక్ట్ అని చెప్పుకుంటూ బతికే వాళ్ళు మార్కెట్లో మనకు కనిపిస్తూనే ఉన్నారు. వీళ్ళందరినీ మనం ఎక్కడ రిమార్క్ లేకుండా తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరిని కూడా నిలబెట్టుకోవడానికి మనం చేసిన ప్రయత్నమే తప్పితే మేము చెప్పేది అబద్ధం అయితే కాదు. ఆన్ పేస్ మీ యొక్క జీవితాలను మారుస్తుంది, నో డౌట్. ఎందుకంటే ఇప్పుడు దాకా మనం ఆగినటువంటి దానికి ప్రతిఫలంగా సిఇఓ గారు రేపిచ్చే మన వ్యాలెట్లు ఎలా ఉండబోతున్నాయో తెలుసా? మనకి ఎప్పుడో August September October November November లో పబ్లిక్ లాంచ్ అవ్వాల్సింది, నాలుగు నెలలు డిలే అయింది. ఈ నాలుగు నెలలకు డిలే అయిన దాన్ని కూడా ప్రతి ఒక్క ఫౌండర్ జీరో ఫౌండర్ వ్యాలెట్ లో ప్రతి ఒక్క ఫౌండర్, అది ఎప్పుడన్నా రాని ఫౌండర్ అయితే చాలు, ప్రతి వ్యాలెట్ లో కూడా మీరు ఊహించిన విధంగా ఈ నాలుగు నెలల వచ్చినటువంటి ఈ నాలుగు నెలల్లో మనం ఏదైతే లాస్ అవుతుంది అనుకున్నామో ఆ అమౌంట్ కూడా కలిపి మొత్తం మీరు ఊహించిన రీతిలో మీ అకౌంట్ ఉండబోతున్నాయి, మీ వ్యాలెట్లు చూడబోతున్నారు. చూసిన ప్రతి వ్యాలెట్ మీరు రేపు వెరిఫై చేసుకోగానే మీకు వచ్చిన మీ బోనస్లు, మీకు వచ్చిన కమిషన్స్, మీకు వచ్చినటువంటి అన్ని ఆ వ్యాలెట్లు చూస్తే ఆశ్చర్యపోవాలండి. ఫౌండర్ అనే వ్యక్తి పని చేయని చెప్పాల్సిన పని లేదు, మీ వ్యాలెట్ పరిగెత్తిస్తుంది మీ చేత. ఫౌండర్కి ఒక గర్వంగా చెప్పుకునే విధంగా మీ యొక్క ఇన్కమ్ ఉండబోతుంది. ఫౌండర్కి ఒక వాల్యూ క్రియేట్ అయ్యే విధంగా మీ యొక్క ఇన్కమ్ కంపెనీ చూపించబోతుంది. అలాంటి అద్భుతమైన ఇన్కమ్ తోటి మన కంపెనీ స్టార్టింగ్ నుంచే ఎక్స్ట్రాడినరీ ఇన్కమ్ తోటి మన కంపెనీ మనల్ని తీసుకురాబోతుంది. ఈరోజు కంపెనీ ఆషామాషిక లేదండి onpassive అనేది. ఈరోజు ఎంతో మంది పెద్ద పెద్ద శక్తులు కూడా కంపెనీని ఏం చేయలేకపోయామని వాళ్ళు సైతం ఉలిక్కి పడేటట్టు చేసి పెద్ద పెద్ద కంపెనీలు మేము ఏదో అవుతుంది onpassive ఇంతమంది ప్రాబ్లం క్రియేట్ చేస్తే ఇంతమంది గలబా చేస్తారు, ఈ కొలాప్స్ అవుతుంది సిస్టమ్ అని అనుకున్నారు వాళ్ళు. కానీ ఎక్కడ రవ్వంత ఒక చిన్న ఇటుక రాయిని కూడా కదిలించలేకపోయారండి మనకు మన బిల్డింగ్ ని. onpassive ఇంత పెద్ద బిల్డింగ్ ని కట్టాడు సీఈఓ గారు, అంత పెద్ద కాంక్రీట్ తోటి. అలాంటి అద్భుతమైన మహా అద్భుతమైన కంపెనీ ఇది, మహా మేధావి మన సీఈఓ. అలాంటి ప్రాబ్లమ్స్ సైతం లెక్క చేయకుండా ఈ రోజు onpassive ని ఫైనల్ గా మనం గెలుచుకొని లాంచింగ్ ఈ నెల కంప్లీట్ చేసుకుంటూ చేసుకోబోతున్నాం, పబ్లిక్ లాంచ్. ఇక మీదట onpassive ఎక్కడా కూడా ఎవరు ఈ ప్రపంచంలో ఎవరు ఏం చేయలేని పరిస్థితికి onpassive ఈ రోజు తయారైంది. మరి అలాంటి great company, great C E O, great leaders మీకున్నారు, మన మనకున్నారు. మరి అలాంటి కంపెనీలు మనం ఉన్నందుకు గర్వించుతాం, గర్వంగా చెప్పుకున్నామండి. అలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి మళ్ళీ ఇప్పటికి మన దగ్గర. కంపెనీ ఉండటమే కాదండి, ఈరోజు ఓవర్ ట్రాకర్ గురించి విన్నారు మీరు, మహా అద్భుతమైన ప్రోడక్ట్. మన వ్యాలెట్లకి డాలర్స్ వర్షం కురిపిస్తుంది ఒక ఓ ట్రాకర్. మనం ఓ కనెక్ట్ చూస్తున్నాం, ఇది ఆల్రెడీ మన వ్యాలెట్ లో డాలర్ వర్షం కురిపిస్తుందండి. వ్యాలెట్ లో మనకు నిన్నటానికి వ్యాలెట్ లో ఇన్కమ్ ఆల్రెడీ లాంచింగ్ తోటి రావడానికి కారణం మన ఓ కనెక్ట్. మరి ఇప్పుడే అంత వస్తే స్టార్ట్ అయిన తర్వాత పబ్లిక్ లో వదిలిన తర్వాత ఎంత వస్తుందో తెలుసుకోండి. onpassive అనే మహా మెగా కంపెనీలో, మెగా టెక్నాలజీ కంపెనీలో మీరు ఒక ఫౌండర్. ఈ ప్రపంచాన్ని శాసించబోయే ఒక మెగా టెక్నాలజీ, ఏ టెక్నాలజీకి లో అద్భుతమైన మెగా ప్రోడక్ట్ తయారు చేసినటువంటి ఒక onpassive కంపెనీలో ఒక ఫౌండర్షిప్ ఫౌండర్ గా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఈ ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల కోట్ల ఇంటర్నెట్ యూజర్స్ అంటే ఎనిమిది వందల కోట్ల రా మెటీరియల్ మన కంపెనీకి ఉంది. ఎనిమిది వందల కోట్ల ముడి పదార్థం ఉంది. ఆ పదార్థానికి ముందుగా ఎనిమిది వందల కోట్లకు ముందు వరుసలో ఫౌండర్స్ గా మనం ఉన్నాం. రేపు వచ్చే వందల కోట్ల మంది ఆ ట్రాఫిక్ అంతా రాబోయేది మన ఫౌండర్స్ కిందే. కొన్ని వేల కంపెనీలు, లక్షల కంపెనీలు, లక్షల ఆర్గనైజేషన్స్ అన్ని కూడా మన డౌన్ లో రాబోతున్నాయి.